కల్తీ నాటుసారాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జై బ్రాండ్ మద్యం వల్ల వందలాది మంది చనిపోతున్నారంటూ వరుసగా ఐదో రోజు nara lokesh ఆధ్వర్యంలో tdp శాసనసభ పక్షం నిరసన. సీఎం జగన్ చిత్రపటానికి మద్యంతో అభిషేకం చేసిన nara lokesh, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు. సీఎం ఫోటోపై మద్యం పోసి వినూత్న నిరసన.
నాసిరకం మద్యాన్ని వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
నాసిరకం మద్యాన్ని వెంటనే ఏ బ్రాండులను జగన్ బ్రాండులను వెంటనే ప్రజల ప్రాణాలు తీస్తున్న జగన్ బ్రాండులు వెంటనే బ్రాండులు వెంటనే జగన్ బ్రాండులు వెంటనే జగన్ బ్రాండులు వెంటనే
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
అరికట్టాలి కల్తీ సారాని బ్రాండులను జగన్మోహన్ రెడ్డి బ్రాండులను జగన్మోహన్ రెడ్డి బ్రాండులను ఐదు లక్షల ఎక్స్గ్రేషియా మరణించిన వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. ప్రకటించాలి. ప్రకటించాలి.
సీఎం కల్తీ సారా సీఎం డౌన్ కల్తీ కల్తీ సారా సీఎం నాటు సారా సీఎం
డౌన్ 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 డౌన్.
మద్యపాన నిషేధంపై
రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఇచ్చిన మద్యపాన నిషేధం మాట
ఎక్కడ?
రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఇచ్చిన మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం
గోవిందా గోవిందా.
మద్యపాన నిషేధం
గోవిందా గోవిందా.
ఆడబిడ్డలకు ఇచ్చిన మాట
గోవిందా గోవిందా.
మద్యపాన నిషేధం
గోవిందా గోవిందా.
కల్తీ మద్యమాన్ని తయారు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డౌన్ డౌన్. కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, నాసి బ్రాండ్ల సీఎం, నాసి బ్రాండుల సీఎం, నాసి బ్రాండుల సీఎం
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్ డౌన్. డౌన్ డౌన్.
కల్తీ సారా సీఎం
కల్తీ బ్రాండుల సీఎం, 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 కల్తీ బ్రాండుల సీఎం.
డౌన్ డౌన్.
కల్తీ సారా సీఎం నాటు సారా సీఎం కల్తీ సారా సీఎం కల్తీ సారా సీఎం నాటు సారా సీఎం కల్తీ సారా సీఎం.
డౌన్ డౌన్. డౌన్ డౌన్. డౌన్ డౌన్. అందుకే చనిపోతున్నారు. డౌన్. మళ్ళీ పోయింది. పాలాభిషేకం లాగా చేయాలి మద్యాభిషేకం.
వాళ్ళు ఫ్యాన్ సింబల్ తీసి క్వార్టర్ బాటిల్ పెట్టుకోవాలి.
కల్తీ
ఆ సింబల్
కల్తీ మద్యమదారుడు జగన్ డౌన్ డౌన్. కల్తీ మద్యమదా కల్తీ మద్యమదారుడు సీఎం
డౌన్ డౌన్.
నాసిరకం బ్రాండులు, నాసిరకం బ్రాండులు
మారుతున్నాయి, మారుతున్నాయి.
సారా సీఎం నాటు సారా సీఎం కల్తీ సారా సీఎం నాటు సారా సీఎం కల్తీ సారా సీఎం నాటు సారా సీఎం కల్తీ సారా.
రద్దు చేయాలి. కల్తీ మద్యమాన్ని, మద్యపాన నిషేధాన్ని, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం. ఆడబిడ్డల్ని మోసం చేసిన సీఎం,
గోవిందా గోవిందా.
ఆడబిడ్డల్ని మోసం చేసిన సీఎం,
గోవిందా గోవిందా.
ఆడబిడ్డల్ని దగా చేసిన సీఎం, రాష్ట్ర ప్రజలను దగా చేస్తున్న ముఖ్యమంత్రి,
గోవిందా గోవిందా. గోవిందా గోవిందా.
ఆడబిడ్డల్ని మోసం చేస్తున్న ముఖ్యమంత్రి,
గోవిందా గోవిందా.
రాష్ట్ర ప్రజానికాన్ని దగా చేస్తున్న ముఖ్యమంత్రి,
గోవిందా గోవిందా.
మద్యపాన నిషేధం, మద్యపాన నిషేధం.
ఎక్కడ? ఎక్కడ?
అరికట్టాలి కల్తీ సారాలను, అరికట్టాలి కల్తీ సారాలను.
అరికట్టాలి, అరికట్టాలి.
జే బ్రాండ్, జగన్ బ్రాండ్ మద్యమాన్ని, జగన్ బ్రాండ్ మద్యమాన్ని, జగన్ బ్రాండ్ మద్యమాన్ని, జగన్ బ్రాండ్ మద్యాన్ని.
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
మరణించిన వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా, మరణించిన వారికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం తెలుగు రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.